ఆ పాడుబడిన బావి రహస్యం. నమస్కారం మిత్రులారా, ఈరోజు నేను మీకు ఒక నిజంగా జరిగిన సంఘటన ఆధారంగా చెప్పబడుతున్న కథను వినిపించబోతున్నాను. రాత్రిపూట ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు మనకి తెలియని ఎన్నో శక్తులు మనల్ని గమనిస్తూ ఉంటాయి. అలాంటి ఒక శక్తి ఎదురైనప్పుడు రవి అనే కుర్రాడికి ఏం జరిగిందో ఈ కథలో విందాం. కథలోకి వెళ్లే ముందు దయచేసి మా ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ ఇంకా మొదలు పెడదాం. ఒక ఊరి చివర దట్టమైన చెట్ల మధ్యలో ఒక పాత దారి ఉండేది. ఆ దారిలో రాత్రిపూట ప్రయాణం చేయడానికి జనమంతా భయపడేవాళ్ళు. ఒకరోజు రవి పట్నంలో తన పని ముగించుకొని రాత్రి 11 గంటలకు తన పాత బైక్ మీద ఆ దారిలో ఇంటికి బయలుదేరాడు. చుట్టూ చిమ్మ చీకటి, పురుగుల శబ్దం తప్ప మరేమీ వినపడటం లేదు. సరిగ్గా ఆ దారి మధ్యలో ఉన్న ఒక పాత బావి దగ్గరకు రాగానే రవి బైక్ అకస్మాత్తుగా ఆగిపోయింది. ఛ, ఈ టైంలో ఆగిపోవాలా అనుకుంటూ రవి బైక్ను స్టార్ట్ చేయడానికి చాలా ప్రయత్నించాడు. కానీ అది కదల్లేదు. అంతలోనే ఎక్కడి నుంచో గాలిలో ఒక ఏడుపు శబ్దం వినిపించింది. రవికి ఒళ్ళు జలదరించింది. చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. కానీ ఆ ఏడుపు శబ్దం మాత్రం ఆగలేదు. అది ఆ పాడుబడిన బావి దగ్గర నుంచే వస్తున్నట్టు అనిపించింది. భయం భయంగా తన ఫోన్ లైట్ వేసి అటువైపు నడిచాడు. అక్కడ ఒక బావి గట్టు మీద తెల్ల చీర కట్టుకున్న ఒక స్త్రీ కూర్చొని ఉంది. ఆమె తల దించుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమె ముఖం కనిపించడం లేదు. రవికి గొంతు పెగల్లేదు. ఎవరమ్మా మీరు? ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగాడు. ఆమె ఏడుపు ఆపలేదు. జవాబు చెప్పలేదు. కానీ నెమ్మదిగా తన చెయ్యి పైకెత్తి బావి వైపు చూపించింది. రవికి భయం వేసినా ఏదో తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగింది. ఫోన్ లైట్తో బావిలోకి చూశాడు. బావిలో నీళ్లు లేవు. అంతా చెదరం ఉంది. కానీ ఆ చెత్త మధ్యలో ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది. ఏంటిదని తేరిపార చూస్తుండగా అది ఒక వెండి పట్టి అని అర్థమైంది. అతను ఆ పట్టి వైపు చూస్తుండగా ఒక్కసారిగా ఏడుపు శబ్దం ఆగిపోయింది. రవి ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. అక్కడ స్త్రీ లేదు. మాయమైపోయింది. రవి ప్రాణం పోయినంత పనైంది. వెంటనే తన బైక్ దగ్గరికి పరిగెత్తాడు. ఆశ్చర్యంగా ఒక కిక్కుకే బైక్ స్టార్ట్ అయింది. వెనక్కి తిరిగి చూడకుండా రవి తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం రవి ఆ ఊర్లోని పెద్దవాళ్ళకి రాత్రి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఒక ముసలాయన ఇలా అన్నాడు, నాయనా, 25 ఏళ్ల క్రితం ఆ బావి దగ్గర రాధ అనే ఒక అమ్మాయి ఎవరో దుర్మార్గురాలు చంపి ఆమె ఒంటి మీద ఉన్న నగల కోసం బావిలో పడేశారు. ఆమె శవం కూడా దొరకలేదు. ఆ అమ్మాయి కాలిపట్టి మాత్రమే దొరకలేదని అంటుండేవారు. బహుశా తన చావుకి గుర్తుగా ఉన్న ఆ పట్టిని ఎవరైనా చూడాలని, తన న్యాయం జరగాలని ఆ ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతూ ఉందేమో. ఆ రోజు ఊరి వాళ్ళందరూ కలిసి ఆ బావి దగ్గర పూజలు చేసి ఆ పట్టీని బయటకు తీసి రాధ పేరు మీద కర్మకాండలు పూర్తి చేశారు. ఆ రోజు నుంచి ఆ దారిలో ఎవ్వరికీ ఆ ఏడుపు శబ్దం మళ్ళీ వినిపించలేదు.
చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని ఆత్మలు చెడువి కాదు. కొన్ని తమ కథను ప్రపంచానికి చెప్పడానికి, తమకు జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు షేర్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.